హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Telugu tech Sai YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలోని మహిళలకైతే గనక ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది అయితే గనక జమ అయితే చేయనున్నారు. సో ఏపీలో కూటమి ప్రభుత్వము ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే గనక అమలు అయితే చేయనుంది. సో ఎప్పుడు అమలు చేయనుంది, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాం. అలాగే ఏ ఏ అర్హతలు ఉండాలనేది తెలుసుకుందాం. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్ లెక్కైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహిళల కోసమైతే గనక ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే గనక అమలైతే చేయబోతోంది. ఎన్నికల హామీల్లో భాగంగా ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హులైనటువంటి మహిళలకైతే గనక అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు, అలాగే అరవై సంవత్సరాల లోపు కలిగిన వారికి సో మొత్తంగా ప్రతి నెల పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే జమ చేస్తామని అయితే ప్రకటించారనమాట. అంటే గత ప్రభుత్వంలో వచ్చేసి వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం ఇలా పథకాలు అయితే ఉన్నాయి. వాటన్నిటి ప్లేస్లో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అయితే కనుక ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే కనుక తీసుకొని రావడం జరిగిందనమాట. ఈ పథకాన్ని అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. ఆల్రెడీ బడ్జెట్లో కేటాయింపు అయితే చేశారనమాట. దాదాపుగా మూడు వేల మూడు వందల నలభై కోట్లు సంవత్సరానికి ఖర్చు అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే కనుక సూచించడం అయితే జరిగిందనమాట. మరి ఎవరెవరు అర్హులు అవుతారు, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అంటే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు అనేది కలిగి ఉండాలి. ఖచ్చితంగా మీరు ఏపీ మహిళలై ఉండాలి. అంటే మీ అడ్రస్ ప్రూఫ్ అనేది ఏపీకి సంబంధించి వాళ్ళై ఉండాలి. అలాగే S C, S T, B C, minority, E B C అన్ని కులాలకు చెందిన మహిళలు, మొత్తం ఏ కేటగిరీ అయినా కానీ సో అన్ని కులాలకు చెందిన మహిళలు అయితే కనుక అర్హులైతే అవడం జరుగుతుంది. అలాగే మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే కనుక ఉంటుంది. సో అక్కడ నుంచి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క రేషన్ కార్డు, వీటితో పాటు bank account xerox, caste certificate, income certificate ఇవి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అంటే అప్లికేషన్కి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. వీటితో పాటు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేస్తారు. అంటే మీకు ల్యాండ్ అనేది ఎంత ఉంది, ఫోర్ వీలర్ ఏమన్నా ఉందా, గవర్నమెంట్ పెన్షనర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఎవరన్నా మీ రేషన్ కార్డులో ఉన్నారా, అదేవిధంగా మీరు ఏమైనా ట్యాక్స్ పే చేశారా, కరెంట్ అనేది త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే ఎక్కువ ఏమన్నా వాడారా, ఇట్లా అన్ని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లు అయితే చెక్ చేసి మీకు అర్హులైతే కనుక మీకు డబ్బులు అయితే జమ చేస్తారనమాట. సో మొత్తంగా చూసుకుంటే మనకు మనకు అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి బడ్జెట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మనకి పథకాన్ని అయితే అమలు చేసే అవకాశం ఉంది. సో కేబినెట్ మీటింగ్స్ అనేది అయితే నిర్వహించి అందులో ఈ పథకాలకైతే కనుక ఆమోదం అయితే తెలపడం జరుగుతుందన్నమాట. సో తొందరలోని ఈ పథకాన్ని అయితే కనుక మనకు విడుదల చేయనున్నారు. సో మనకు ఎప్పుడు విడుదల చేసే అవకాశం ఉంది అంటే కనుక ఉగాదికి అలా అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు కానివ్వండి, గైడ్ లైన్స్ కానివ్వండి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది లేటెస్ట్ అప్డేటు. సో వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.